దేవుడి మీద వారికి ఉన్న విధానాన్ని బట్టి, దేవుడి మీద ఆధారపడ్డ విధానాన్ని బట్టి దేవుడు ఆ బిడ్డను కాచి దాచి కాపాడి ప్రేమించి సంరక్షించి ఇదిగో నేటికి 2 సంవత్సరాలు ప్రభు ఎంతగానో దాచి ఇశ్రాయేలీలు కాపాడేవాడు కునుకడు నిద్రపోడు అన్నట్లుగా ప్రభు యొక్క దయలో, ప్రభు యొక్క కృపలో, తల్లిదండ్రుల యొక్క ప్రేమలో, దేవుని యొక్క కృపలో, దేవుని సేవకుల ప్రార్థనలో ఈ బిడ్డలను ప్రభు ఈ విధంగా దీవించారు. ఈ రాత్రి మరి విమలను ప్రభు ప్రేమించి ఇచ్చిన మరొక కిరీటం 3వ సంవత్సరం ఇవ్వబోతున్నారు ఆయన. ఈ 3వ సంవత్సరం అంతా ప్రభు ఆ బిడ్డను నిండుగా మెండుగా కాచి రాబోయే కాలంలో తల్లిదండ్రుల కంటే మించి భక్తిపరులుగా సంఘంలో ఒక ఆత్మీయ కలిగిన బిడ్డలుగా బిడ్డలు ఎదగాలని మనందరం కూడా ప్రార్థన చేద్దాము. సమయంలోని చిన్న ప్రార్థన చేసుకున్న తర్వాత కేక్ కట్ చేద్దాం. ఆగైపోయింది. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి అయిన మా ప్రభువా, మహోన్నతుడు అయిన మా తండ్రి, గొప్ప దేవుడా, నీ అనాది ప్రణాళికలో తండ్రి బిడ్డలను ప్రేమించి అడగకుండా నువ్వు ఇచ్చిన ఒక్క దేవుడు తండ్రి. ఈరోజు బిడ్డల కోసం ఎక్కడికెక్కడికో తిరుగుతున్నారు, ఎక్కడెక్కడికో ములుగుతూ తేలుతూ ఉన్నారు తండ్రి. నీ మహాకృపను బట్టి, నీ దయను బట్టి ప్రభువా బిడ్డలను మీరు ప్రేమించి తండ్రి నాయన చక్కని యవ్వన ప్రాయములో తండ్రి, ఇది యవ్వన కాలంలో పుట్టిన బిడ్డలు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు అన్నట్లుగా నీ మహాకృపను బట్టి చక్కని ప్రథమ ఫలముగా విమలానిచ్చావు తండ్రి. ఆ బిడ్డ జీవితంలో ప్రభు 2 సంవత్సరాలు తల్లిలా లాలించి తండ్రిలా ప్రేమించి ఎత్తుకొని ఇంతవరకు కాచినందుకు నీకు వేలాది కోట్లాది వందనాలు. ఇదిగో ప్రభా, ఈరోజు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీకు కృతజ్ఞులై కుటుంబం అంతా నీ సన్నిధిలో ప్రభా చక్కని బర్త్డే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పరమందుండి కుటుంబాన్ని మీరు దీవించండి, పరమందుండి నీ బిడ్డను మీరు ఆశీర్వదించండి. పరలోకం నుండి మీ హస్తము చాచి మీ దీవెనలు బిడ్డ మీద కురిపించమని ప్రార్థన చేస్తా ఉన్నాను. ఇదిగో ప్రభా, మీ దీనదాసుడు ప్రార్థన పరమందుండి మీరిని 30, 60, 100 ఫలింపు దయచేయండి. సంఘం మధ్యలో, సేవకుల మధ్యలో, బంధువుల మధ్యలో, కుటుంబీకుల మధ్యలో, నీ మందిరములో ఈ రీతిగా జరగడానికి మీరు చేసిన కృపకై, మీరు చూపిన కృపకై నీకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you. Praise Lord. సమయంలో కేక్ కట్ చేసుకుందాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Vimala. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Vimala. Happy birthday to you. Happy birthday to you. హల్లెలూయా. మంచిది. సమయంలోని ఊదు. ఊదు. కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. దా, దా, పట్టుకోమ్మా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో. రైట్. క్లాప్స్ కొట్టండి. కొరుకు, కొరుకు, కొరుకు. దా, దా, వెన్నెల, వెన్నెల. చూడు. ఉందలే పాపం. కొరుకులేదు అసలు. కొరుకు. పోరాడుతుంది కానీ ప్రయత్నం అవ్వట్లేదు. ఈ పెట్టండి. నువ్వు ఇది పెట్టు. నేను పట్టుకుంటాను. ఇక్కడికి వచ్చేసింది మరి.
Claps, claps.
కొట్టాలి, కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. విజయ, నువ్వు కూడా చెల్లి. విజయ. స్వీట్ అది. ఇలా కేక్ తాకి. కొట్టాలి, కొట్టాలి, కొట్టాలి. ప్రకాష్ రావు గారు, మీరు, సంత్ గారు, మీరు చిన్నదట.
వెన్నెల కట్టరా?
నేను కేక్ పెట్టేయకండి.
Photo, photo, photo.
Photo, photo.
వెన్నెల, ఇది చూడు.
పట్టు, పట్టు, పట్టు.
ఓయ్, బొమ్మలా?
రైట్, కొట్టు. ఏయ్, ఏయ్. వరం, సాగరు.
కాసింది.
ఇలా కాదు, ఇలా. దా, ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి. దా. నీకు ముట్టిండా బాగా.
అందా అందా అదా.
బాగుంది. ఆహా, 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 ఆహా. పట్టేసింది, పట్టు. చూసావా? నువ్వు పెడితే బాగా.
వద్దంటుంది.
సర్లే, సర్లే. రైట్, చిన్న ప్రార్థన చేసుకుందాం, ఈ కార్యక్రమం అయిపోద్ది. జీవరక్షకుడా, నీకు వందనాలు ప్రభా. ఈరోజు ఇదిగో మా దీన కుమార్తె ప్రభా విజయాన్ని మీరు ప్రేమించి, సాగర్ను ప్రేమించి మీరు ఇచ్చిన ప్రభా తండ్రి నాయన విమల ఆయన పుట్టినరోజు బర్త్డే అయ్యా, 2 సంవత్సరాల బిడ్డను కాచి దాచి కాపాడి ప్రేమించి మరొక సంవత్సరం దయా కిరీటంగా బిడ్డకు మీకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా ప్రభా, నా దేవా, మీకే వందనాలు స్తోత్రాలు. మనుషుల దయను, దేవుని దయను, పెద్దల దయను, తల్లిదండ్రుల దయను, దేవుని సేవకుల దయను బిడ్డను మీరు వర్ధిల్ల చేసి దీవించి ప్రభా మీరు ఆశీర్వదించమని యేసు నామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.